ఇప్పుడు కనుక జగనే ఎడ్జిలో ఉన్నట్టు లెక్క.
అంటే ఎట్లా అండి, ఎట్లా అనుకుంటారు ఎడ్జ్లో ఉన్నారు అంటే? రెండు రెండు పార్టీల మీడియాకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ సర్వే సంస్థలు సగం సగం అభిప్రాయాన్ని ఇచ్చాయి.
రాయలసీమలో
అంటే ఎగ్జిట్ పోల్ వచ్చాక కొంత క్లారిటీ వస్తుంది అనుకుంటే మరింత గందరగోళానికి దారితీసేలాగా ఇద్దరు గెలుస్తారని రెండు వర్గాలు చెప్తున్నాయి. మీరు ఎడ్జి ఎలా ఉందని అనుకుంటారు?
ప్రచార ప్రచార మాధ్యమాలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, ఆర్థిక వనరులు వాళ్ళ చేతిలో ఉన్నారు. ఇక్కడ ఎవరి ఓటు బ్యాంకు వాళ్ళకి పదిలంగా ఉంది. ఇకపోతే రిజల్ట్ని ఎప్పుడు డిసైడ్ చేసేది టెన్ పర్సెంట్ ఉన్నటువంటి తటస్థ ఓటరే. ఆ తటస్థ ఓటరు అటు ఉంటాడు ఇటు ఉంటాడు, వాడు ఆలోచిస్తాడు. కాబట్టి ఆ ఓటు బ్యాంకు మొత్తంగా అటు ట్రాన్స్ఫర్ అయింది చంద్రబాబుకి అని అంటానికి లేదు. రెండవది, జగన్ తరఫున వైఫల్యం ఎక్కడ కనపడుతుంది అని అంటే దాడి చేయటంలో కొంత వెనకబడ్డ వెనకబడటానికి కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న ప్రచార సాధనాలు పరిమితం, అందులో అది కూడా తప్పు లేదు.
అంటే వాళ్ళ పరిమితం ఏం లేదు కదండి. ఇప్పుడు సాక్షి ఛానల్ ఉంది, పేపర్ ఉంది.
అంతే, అంత అంతకు మించి వాళ్ళ దగ్గర ఉన్నన్ని Eenadu, E T V, T V five, Maha T V, Andhrajyothi అవన్నీ వాళ్ళు ఉన్నవి అక్కర్లేనివి. అర్థమైందా? భూములు లాగేసుకుంటాడు, అవి తీసేసుకుంటాడు, ఈ బట్టలు అట్టుకుపోతాడు, ఇలా రకరకాలుగా చేసి ఏ ఆంధ్రప్రదేశ్ విభజనకి కారణం చంద్రబాబు నాయుడు. మొదటి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ ఆంధ్రప్రదేశ్ సర్వ హక్కుల్ని కోల్పోవటానికి కారణం చంద్రబాబు నాయుడు. ప్యాకేజీకి ఆశపడి మనం పోలవరాన్ని కూడా నెత్తినేసుకున్నాం పర్సెంటేజీల కోసం. అది మొత్తం ఎందుకు పనికి రాకుండా పోయిన ప్రాజెక్టు కింద అయిపోయింది. పట్టిసీమ ఎత్తిపోతల పథకం, ఈ రకంగా ఎన్ని నష్ట ఒక వాళ్ళు ఒక విధ్వంసక శక్తిని ఒక విజనరీ కింద ఫోకస్ చేయగలిగారు. హైదరాబాద్లో వాళ్ళు చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆంధ్రప్రదేశ్లో సంపదనంతా కూడా ఇక్కడ అమ్మేసేసి తీసుకెళ్ళి, ఏ ఆనాడే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో విశాఖపట్నం ఎందుకు వాళ్ళు డెవలప్ చేయలేకపోయారు? అది ఎక్కడి నుంచైనా చేయొచ్చు కదా. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పరిశ్రమ ఉపగ్రహానికి సంబంధించింది. కానీ వీళ్ళు హైదరాబాద్లో కేంద్రీకరించడానికి కారణం రియల్ రియల్ ఎస్టేట్ వెంచర్లన్నీ కూడా అక్కడ ఉన్నాయి, వ్యాపారం చేశారు. మళ్ళీ అది తీసుకొచ్చి అమరావతిలో పెట్టారు. అక్కడ సరే మ్యాక్సిమం వీళ్ళు మునిగిపోయారు. కర్మగాలి చంద్రబాబు వస్తే అది ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ తిరోగమనమే.
శంకుస్థాపనకి ఐదు వందల కోట్ల ప్రాజెక్టులు చాలా కట్టారు ఈ రాష్ట్రంలో. నాగార్జున సాగర్, శ్రీశైలం, పోచంపాడు, ఎగువ సీలేరు, దిగువ సీలేరు ఎన్నో ప్రాజెక్టులు కట్టారు. ఏ ప్రాజెక్టుల మీద కూడా ఇలాగ ఆదివారం ఆదివారం బస్సుల్లో జనాన్ని తీసుకెళ్ళటం, దానికి రమారమి ఐదు వందల కోట్ల రూపాయలు భోజనాలకు ఖర్చు అయ్యాయి.
సో ఆ ఫ్యాక్టర్స్ అన్ని పక్కన పెడితే ఈ ఎలక్షన్ పోలింగ్ సంబంధించి మనకి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన విభిన్నమైన తీర్పుల్ని జనం
ఎగ్జిట్ పోల్లో అన్నీ కూడా ప్రైవేట్ ఏజెన్సీలే. అవి సహజంగా మనకి తెలుసు. సన్మాన సభలోనూ సంతాప సభలోనూ చెప్పేవి అన్నీ అబద్ధాలే. అలా ఉంటాయి. ఎగ్జిట్ పోల్స్ కూడా ఈవేళ ఏది కూడా శాస్త్రీయంగా ఒక్క కాస్తో కూస్తో ఆరామస్తాన్ గారు ఆయన వివరించిన వివరణ చూస్తే కొంత శాస్త్రీయంగా వాళ్ళు కృషి చేసినట్టు కనపడింది. వాళ్ళు ప్రతి సీటు ఆఖరికి వైసీపీకి మొగ్గు చూపిస్తూ కూడా వైసీపీలో దిగ్గజాలు రాలిపోతున్నారని అంటే రాలిపోతున్నారని ఆయన చెప్పేశాడు. కాబట్టి అక్కడ కొంత మనం విశ్వసించదగ్గ, అంటే అది జగన్కి అనుకూలంగా ఉందా అని కాదు, ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి ప్రతి సీటు వైడ్గా ఇచ్చిన వివరణ కొంత శాస్త్రీయంగా వాళ్ళు ఏదో వాళ్ళకు ఉండే వనరుల్లో పనిచేశారు అని అనిపిస్తుంది.
అంటే శాస్త్రీయంగా మిగతా వాళ్ళు ఎందుకు డేటా బయట పెట్టలేదండి? డేటా బయట పెట్టిన సర్వేలు చాలా తక్కువ ఉన్నాయి. డేటా బయట పెట్టి మేము ఏమెవరిని శాంపిల్స్ తీసుకున్నాము, పలానా వాళ్ళు చేసాము, ఇట్లా చేసాము అన్నది స్పష్టంగా లేకుండా గాలి సర్వేలాగా చాలా సర్వేలు కనబడుతున్నాయి అటు ఇటు కూడా.
ఇప్పుడు ఇప్పుడు దీంట్లో ఒకటి ఉంది. మనకి పూర్వం నా చిన్నప్పుడు బ్రాకెట్ అని ఒక ఆట ఉండేది. అది జీరో నుంచి నైన్ వరకు లెక్క. అది అనుకోకుండా ఏదో అంకి చెప్పామని అనుకోండి, అది టపేలమని అంకి వచ్చేసింది అంటే వీడి పెద్ద తీరిస్ట్ కింద లెక్క. పోయింది అనుకోండి, పోయింది. ఇప్పుడు వీళ్ళు తీసిన దాంట్లో ఎవరు వాళ్ళు పెట్టలేదు వాళ్ళ దగ్గర. ఇప్పుడు నేనే ఒక కంపెనీ పేరు పెట్టడం, కొన్ని ఇటు కొన్ని అటు కొన్ని ఇటు కొన్ని అటు ఇటు, అవి కర్మగాలి కరెక్ట్ అయిపోయింది అనుకోండి, నేను పెద్ద సెఫరాలజిస్ట్ని. అవ్వలేదు అని అనుకోండి, నన్ను ఎవరూ పట్టించుకోరు, ఎందుకు ఇలా ఇచ్చావని ఎవరు అడగరు, దీనికి ఏమి జవాబుదారీతనం ఏమీ లేదు. కొన్ని అలాగే కొన్ని ఉన్నాయి, వాళ్ళు సహజంగా ఇండియా టుడే వాళ్ళకైతే కొంత ఏదో యంత్రాంగం ఉంటుంది, వాళ్ళు దాన్ని బట్టి ఒక లైన్లో. అయితే ఇవాళ కేంద్రంలో కూడా చూస్తే అన్ని ప్రచార సాధనాలు కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉన్నాయి.
కాబట్టి ఏదేమైనా
అంటే కాంగ్రెస్ కూడా అందుకే ఈ ఎగ్జిట్ పోల్ డిబేట్స్లో పాల్గొనొద్దని వాళ్ళ నాయకులందరికీ కూడా చెప్పిన సందర్భం చూసాం. ఎప్పుడూ లేదు అలాగా ఎగ్జిట్ పోల్స్ మీద నమ్మకం.
అలా ఎందుకనంటే దాంట్లో పాల్గొంటే చెప్పడానికి ఏమీ లేదు. ఇవి సరే ఇంకా రెండు రోజులు ఇప్పుడు ఇప్పుడు మీరు ఎలా చెప్తున్నారు అని నన్ను అడిగితే నేను మాత్రం ఏం చెప్పగలను దానికి? నాకు ఉండేటటువంటి ఏ గత ఎన్నికల్లో ఉండేటటువంటి సీట్లు దీన్ని బట్టి ఏ వాళ్ళకి ఎక్కడ కొన్ని సీట్లు తగ్గేటట్టున్నాయి, ఎక్కడ పెరిగేటట్టున్నాయి అనేది ఒక లెక్క వేసి వాళ్ళకి మహారాష్ట్రలో వాళ్ళకి తగ్గేటట్టు ఉన్నాయి, ఉత్తరప్రదేశ్లో వాళ్ళు దెబ్బతినేటట్టు ఉన్నారు. ఇవి ప్రధానమైనటువంటి రాష్ట్రాల్లో.
పంజాబ్, హర్యానా, రాజస్థాన్, రాజ
పంజాబ్ హర్యానాలో, ఢిల్లీలో కొన్ని కోల్పోయేటట్టు ఉన్నారు, రాజస్థాన్లో కొన్ని కోల్పోయేటట్టు ఉన్నారు.
రాజస్థాన్
అలాగే ప్లస్ అయ్యేవి ప్లస్ అయ్యేవి ఎక్కడా లేవు. మ్యాక్సిమం ఎంత ప్లస్ అవ్వాలో అది గతంలో అయిపోయారు రెండు వందల తొంభైలోనే.
టోటల్గా సౌత్ ఇండియా మీద డిపెండ్ అయిన పరిస్థితి.
సౌత్ ఇండియాలో కర్ణాటకలో ఉండేది, కర్ణాటకలో రమారమి ఒక రెండు సీట్లు మినహాయిస్తే వాళ్ళవే, ఇంకా అంతకంటే పెరగటానికి లేవుగా. కాబట్టి గతంలో ఉండేవి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు సీట్లు ఉన్నాయి, ఇరవై ఏడు ఎవరికి రావుగా. ఆ రకంగా కేరళ, తమిళనాడు వరకు భారతీయ జనతా పార్టీ సొచ్చుకెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. తెలంగాణలో అది కొంత కనపడింది అక్కడ.
అంటే కర్ణాటక మైనస్ తెలంగాణ పూడ్చిపెట్టే అవకాశం ఉంది.
ఈ ఇది మొత్తం జీరో అవుద్ది ఎట్టి పరిస్థితుల్లో చూసినా. ఒకవేళ ఒరిస్సాలో పెరిగేవి, ఆంధ్రాలో వచ్చేవి, తెలంగాణలో వచ్చేవి, కర్ణాటకలో జరిగే నష్టంతో అక్కడ జీరో బ్యాలెన్స్ అయిపోద్ది, లాభం లేదు నష్టం లేదు అనే పరిస్థితికి వచ్చేస్తుంది.
మెయిన్ ఇంకొక పాయింట్ అండి, ఇప్పుడు మోడీ మళ్ళీ అధికారంలోకి మూడోసారి కంఫర్టబుల్గా వస్తే కారణాలు ఏమై ఉంటాయి, ఓడిపోతే ఏ కారణాల వల్ల ఓడిపోయాడని మనం భావించవచ్చు?